హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. పెళ్లి చూపుల నుంచి తిరిగి వచ్చిన తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. భోజనాలు అయిపోతాయి. మర్నాడు మోహిత ఆఫీస్కి వచ్చింది. రాత్రి పడుకునేసరికి చాలా ఆలస్యమైంది. ఉదయం వాళ్ళంతా మ్యూజియం చూడడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. మోహిత ఆఫీస్కి వచ్చింది. ఆఫీసులో అడుగు పెడితే ఇదో లోకం. ఇంకా బయట సంగతులు ఏమీ గుర్తుండనంత బిజీ. మోహిత ఆ రోజు చేయాల్సిన పని చూసింది. చాలా ఉన్నాయి. క్రిందటి వారంలో చూసిన క్లయింట్స్ గురించి సైకియాట్రిస్ట్ జయమణి పంపిన రిపోర్ట్సు, కొత్త క్లయింట్స్ని రికమెండ్ చేస్తూ తెలిసిన వాళ్ళు పంపిన ఉత్తరాలు, పాత క్లయింట్స్తో అపాయింట్మెంటు, సాయంత్రం వరకు పూర్తి బిజీ. మోహిత టైం చూసింది. నాలుగు గంటలు ఇట్టే అయింది. కొత్త క్లయింట్స్ని ఇంటర్వ్యూ చేసే ఆఫీస్ రూంలోకి వచ్చి కూర్చుంది. పద్మ ఒక్కొక్కరిని పంపిస్తోంది. మొదట ఒక అమ్మాయి వచ్చింది. రుక్సానా అని ముస్లిం యువతి. తనని ఆరుగురు పిల్లల తల్లిని చేసి ఇంకో భార్యను తెచ్చి ఇంట్లో పెట్టాడు భర్త అని చెప్పింది. క్లయింట్స్ అందరూ వెళ్ళిపోయారు. మోహిత మళ్ళీ టైం చూసుకుంది. ఈరోజు కాస్త త్వరగానే తెమిలిపోయింది. బంధువులున్నారని అమ్మ త్వరగా ఇంటికి రమ్మని వార్నింగ్ ఇచ్చింది. మోహిత అప్పటి వరకు చూసిన క్లయింట్స్ కాగితాల మీద తన రిమార్క్ నోటు చకచకా వ్రాస్తోంది. May I come in? గుమ్మంలో నుంచి వినిపించింది. ఎస్, తలెత్తకుండానే అంది. వచ్చిన వ్యక్తి లోపలికి వచ్చి ఎదురుగా కూర్చున్నాడు. మోహిత గబగబా వ్రాయాల్సింది పూర్తి చేసి ఫైల్ పక్కన పెట్టి ఎదురుగా ఉన్న ఆఖరి క్లయింట్ కార్డు రాస్తూ తలెత్తిందల్లా చకితురాలై ఆగిపోయింది. ఎదురుగా తరుణ్ కూర్చుని ఉన్నాడు. మీరు ఇదేమిటి ఇలా వచ్చారు అంది ఆశ్చర్యంగా. అతను జేబులోంచి రసీదు తీసి మోహితాకి ఇచ్చాడు. అది అతను క్లయింట్గా ఇంటర్వ్యూ అడుగుతూ ఫారం ఫిలప్ చేసి వంద రూపాయలు కట్టిన రసీదు. ఇదేమిటి మీరు? మోహిత తన టేబుల్ మీద ఆఖరి ఫారం వివరాలు చూసింది. అది తరుణ్ ఫిలప్ చేసి సంతకం పెట్టినదే. అందులోని అతని వివరాలు, పుట్టిన తేదీ, చదువు, వృత్తి, తల్లి తండ్రి వివరాలున్నాయి. ఏమిటిది జోకా అంది సీరియస్గా. మీ ఆఫీసులో జోక్స్గా ఇలా వచ్చే క్లయింట్స్ కూడా ఉన్నారా? అతను రెట్టించాడు. నేను చాలా అఫీషియల్గా వచ్చాను చెప్పాడు. ఏమిటి మీ బాధ? మనం ఇంటి దగ్గర మాట్లాడుకోవచ్చుగా.
మోహితాకి అతను ఇక్కడికి రావడం చాలా ఇబ్బందిగా అనిపించింది. ఊహు, అక్కడ బంధుత్వాలు హెచ్చరికలు అడ్డు రావచ్చు. నేను మామూలు క్లయింట్గా వచ్చాను. I want your counselling advice. అతని ముఖం గొంతు సీరియస్గా ఉన్నాయి. మోహిత కుర్చీలో వెనక్కి ఆనుకుంది. ఓకే. అతను ఇంటి దగ్గర అడిగి ఉంటే వంద రూపాయలు ఆదా అయి ఉండేది. డబ్బు ఎక్కువ ఉందేమో కానీ మంచిదే అనుకుంది. ఏమిటి మీ ప్రాబ్లం? సూటిగా అడిగింది. ఆ కంఠం పక్కా వృత్తిపరంగా ఉంది. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. చేసుకోకండి. పెళ్లి విషయంలో ఈ దేశంలో స్త్రీల కంటే మగవారికే ఎక్కువ ఛాయిస్లు ఉన్నాయి. పద్నాలుగు సంవత్సరాల పిల్లాడి నుంచి తొంభై ఎనిమిది సంవత్సరాల వరకు మగవాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నా మానాలనుకున్నా ఇది పూర్తిగా వారి స్వతంత్రంగా ఇష్టాయిష్టాలుగా ఉంటుంది. నేను చేసుకోకుండా ఉండడానికి నిశ్చయించుకున్నాను. కానీ నా తల్లిదండ్రులకి నా నిర్ణయం నచ్చడం లేదు. వారు నా నిర్ణయం అసలు అంగీకరించడం లేదు. మీరు ఈ విషయంలో నాకు ఏమైనా సహాయం చేయగలరేమో అని. మోహిత అతని వైపు నిశితంగా చూసింది. అతని ముఖం సీరియస్గా ఉంది. అతను నిజంగానే ఇక్కడికి తన సమస్యకి సమాధానం దొరుకుతుందేమోనని వచ్చినట్టుగా ఉన్నాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం ఏర్పడింది. మోహిత అడిగింది, మేం మీకు సాయం చేయాలని నిజంగా అనుకుంటే ముందు మీరు మాకు సాయం చేయాలి. ఏ విధంగా? మేం అడిగిన వివరాలు అన్నీ దాపరికం లేకుండా మాకు జవాబులు ఇవ్వాలి. నాకు తెలిసినంతవరకు నేను నిజమే చెబుతాను. అతని కంఠంలో హామీ అతని మాటకి నిలబడే వ్యక్తిగా ఉంది. మోహిత పేపర్ వెయిట్ తిప్పుతూ అంది, మొదట ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి. పెళ్ళి అంటే మీకు ఎందుకు ఇష్టం లేదు? నేను కోరుకున్న పెళ్ళి జరగదు. ఏదో ఒక పెళ్ళి నేను చేసుకోను. మీరు కోరుకున్న పెళ్ళి ఎందుకు జరగదు? జస్ట్ జరగదు అంతే. కారణం ఏమిటి అని. అతని కళ్ళు మోహిత ముఖం మీద నుంచి దూసుకుపోయి ఎక్కడో ఏదో దృశ్యం గమనిస్తున్నట్టుగా ఉన్నాయి. ఆ క్షణంలో మోహితకి ఎదురుగా ఉన్న కుర్చీలో అతని శరీరమే ఉంది తప్ప మనసు లేదు. మీరు అసలు పెళ్లిలో ఏం కోరుకుంటున్నారు? మోహిత మళ్ళీ అడిగింది. అతను చిరు ఉలికిపాటుతో ఈ లోకంలోకి వచ్చినట్టు అయ్యాడు. నేను చాలా కోరుకుంటున్నాను. చాలా అంటే నన్ను ప్రేమించే వ్యక్తి కావాలి. నాకు పెళ్ళి అంటే ఈ గందరగోళ బాధలు సమస్యల ప్రపంచం నుంచి ఒక రక్షణ కవచం లాంటి శాంతివనం. ఇన్నాళ్ళు నేను సగం మనిషినే. పెళ్ళి అయిన తర్వాత కానీ నేను పూర్తి మనిషిని కాను అనుకుంటున్నా. నా సెకండ్ హాఫ్ కోసం నేను వెతుక్కుంటున్నాను. మోహిత కనుబొమ్మలు ముడిచింది. మీ దృష్టిలో ఇలాంటి అమ్మాయి అని ఎవరైనా ఉన్నారా? అతను ఉన్నారు అన్నట్టు తలూపాడు.
ఆమెను తీసుకువెళ్ళి సరాసరి మీ తల్లిదండ్రులకి ఎందుకు పరిచయం చేయరు మీరు? వారు మీరు ఎన్నిక చేసిన ఎలాంటి పిల్లనైనా ఒప్పుకుంటాం అంటున్నారు కదా. అతను క్షణం ఆగాడు. జవాబు చెప్పడానికి సంశయం అతని కళ్ళల్లో లీలగా కదులుతోంది. ఇది చూడగానే మోహిత వెనక్కి ఆనుకున్నదల్లా టేబుల్ మీదకి వంగి చూపుడు వేలు చూపిస్తూ, మీరు అన్ని ప్రశ్నలకి దాపరికం లేకుండా జవాబు ఇస్తారని అనుకున్నానని అంది. అది అతనికి గుర్తు చేస్తున్నట్టుగా లేదు, హెచ్చరిస్తున్నట్టుగా ఉంది. అతను ఒక్క క్షణం మనసులో జరుగుతున్న డోలాయమానం సరిచేసుకున్నాడు. చెప్పండి, ఆమెను తీసుకుని మీ తల్లిదండ్రులకి ఎందుకు చూపించలేరు? ఏమిటి మీ అభ్యంతరం? సూటిగా నిలదీస్తూ అంది. మీ వయసు ముప్పై దాటి ఉంటుంది. మోహిత అతను అప్లికేషన్ పూర్తి చేసిన ఫారం చూసింది. వ్యాపారంలో బాగా ఉన్నారు. సంవత్సర ఆదాయం పన్నెండు లక్షలు అంటే మామూలు కాదు. మీకెందుకు భయం? మీరు మీ తల్లిదండ్రులకి ఒక్కరే కొడుకు. వారు మీ మాట కాదంటారని నేను అనుకోను. జవాబు చెప్పండి. క్లయింట్స్ మనసులో మాట బయటికి లాగాలంటే ఇలాగే ప్రశ్నలతో ఊదరగొట్టాలి. చెప్పండి, ఏమిటి కారణం? ఆ అమ్మాయికి మీ తల్లిదండ్రులను కలవడం ఇష్టం లేదా? అదేం కాదు అన్నాడు. మరి మీరు ఇక్కడ జ్యోతిని చూస్తున్నట్టు ఆ అమ్మాయికి తెలుసా అని అడిగింది. తెలియదన్నట్టు తల ఊపాడు. మీరు చెప్పలేదా? లేదన్నట్టుగా తల తిప్పాడు. వచ్చేటప్పుడు ఆమెను కలవలేదా? అతనేదో చెప్పబోయాడు. ఎన్నాళ్ళయింది కలిసి? ప్రయాణం సంగతి తెలియాల్సి వస్తుందని ముందే దూరంగా ఉండవచ్చు. కొంతమంది అలా చేస్తారు. ఇరవై సంవత్సరాలు. వాట్? మోహిత అయోమయంగా చూసింది. నేను చెప్పబోయే లోపలే మీరు ప్రశ్నలు వేసేస్తున్నారు. నేను అన్ను కలిసి కరెక్ట్గా చెప్పాలంటే ఇరవై సంవత్సరాల రెండు నెలల ఒక వారం మూడు రోజులు అయింది ఇవాల్టికి. మోహిత విప్పారిన కళ్ళతో చూస్తోంది. తను అతని మనసులో మాట లాగడానికి వృత్తిపరంగా గుప్పిస్తుంటే అతను ఈ సమాధానం చెప్పి తన కాళ్ల కింద భూమి లాగేసి అయోమయం చేశాడు. ఇరవై సంవత్సరాలా అంది. అవును, చెప్పానుగా. నెలలు, వారాలు, రోజులు కూడా ఎన్నో. కాబట్టి నేను ఏమీ దాపరికం లేకుండా చెప్పాను. అన్ను అంటే? అడిగింది. అనురాధ. మేమంతా అన్ను అని పిలుస్తాం. మీకెలా పరిచయం? మా నాన్నగారు తెలుసుగా, రైల్వేలో పనిచేసేవారు. మేం గౌహతిలో ఉండగా పరిచయం. పక్క పక్క ఇంట్లో ఉండేవాళ్ళం. వాళ్ళ నాన్న బ్యాంకులో చేసేవారు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.